రైతు ఆశించిన రోజులు వస్తున్నాయి. తన మట్టికి, విత్తనానికి, ఆకాశానికి నమ్మకం పెట్టుకుని సాగు చేసే అన్నదాతకు ప్రభుత్వం నుండి బంగారు కాలం రాబోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్లీ ఒకసారి రైతుల మెడపై చేయి వేసింది. అన్నదాత సుఖీభవ పథకాన్ని తిరిగి ప్రారంభిస్తూ నిధులు వారి ఖాతాల్లోకి జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంది. కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోయే PMKisan నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వంతు నిధులు కలిపి మొదటి విడతగా ఒక్కొక్కరికి ఏకంగా 7,000 రూపాయలు చొప్పున పంపిణీ చేయనుంది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి అర్హుల జాబితా సిద్ధమైంది. ప్రభుత్వం రూపొందించిన జాబితాలో మీ పేరు ఉందా లేదా అన్నదాన్ని తెలుసుకోవడం చాలా సులభం. అధికారిక వెబ్సైట్ ద్వారా ఆధార్ నంబర్ ఎంటర్ చేస్తే మీ పేరు, గ్రామం, జిల్లా వంటి వివరాలు వెంటనే కనిపిస్తాయి. ఈ ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా ఉండేలా తీర్చిదిద్దారు. ఈ పథకాన్ని గతంలో అమలు చేయలేని ప్రభుత్వం తరువాత వచ్చిన నూతన కూటమి ప్రభుత్వం బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించి మరలా అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈసారి రైతులను ఎంపిక చేయడంలో ఎంతో జాగ్రత్తగా వ్యవహరించారు. మార్గదర్శకాలు, అధికారుల బాధ్యతలు ముందుగానే ఖరారు చేశారు. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే వ్యవసాయం చేసిన రైతన్నకి తిరిగి జీవం పోసేలా చర్యలు తీసుకున్నారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 47 లక్షల మందికి పైగా రైతులను ఈ పథకానికి అర్హులుగా గుర్తించారు. వీరిలో చాలామంది ఇప్పటికే ఈ-KYC ప్రక్రియను పూర్తి చేశారు. అయితే ఇంకా ఈ ప్రక్రియ పూర్తి కాని రైతులు వెంటనే పూర్తి చేయాలని అధికారులు సూచిస్తున్నారు. ఎందుకంటే ఖాతాలోకి నిధులు జమ అయ్యేందుకు ఇది కీలకం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయాన్ని ఓ బలమైన ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దేందుకు, రైతును వృద్ధి మార్గంలో నడిపించేందుకు కృషి చేస్తోంది. ఈ పథకం ద్వారా రైతు కేవలం పంట పండించడమే కాదు, తన కుటుంబానికి ఆర్థిక భద్రతను కూడా అందించగలుగుతాడు. PMKisan పథకంతో కలిపి అన్నదాత సుఖీభవ ద్వారా ఏపీ రైతులు ఏడాదికి 20 రూపాయలు వేలు పొందనున్నారు. ఈ మొత్తాన్ని 3 విడతలుగా అందించనున్నారు. మొదటి విడతగా జులైలో 7 రూపాయలు వేలు, నవంబరులో మరో 7 రూపాయలు వేలు, చివరిగా ఫిబ్రవరిలో 6 రూపాయలు వేలు రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నారు. ఈ పథకానికి అర్హత పొందాలంటే రైతులు తమ భూముల వివరాలను వెబ్ల్యాండ్ సిస్టంలో జూన్ 30 లోపు నమోదు చేసుండాలి. అలాగే పీఎం కిసాన్కు అర్హులైన రైతులు ఈ పథకానికి కూడా నేరుగా అర్హులవుతారు. ఎలాంటి అనుమానాలైనా, సమస్యలైనా ఉంటే రైతులు వారి ప్రాంతీయ రైతు సేవా కేంద్రాల్లో ఫిర్యాదు చేయవచ్చు.
జూలై 10 వరకు ఫిర్యాదులను స్వీకరించనున్నారు. అవసరమైతే వ్యవసాయ అధికారిని కలవచ్చు లేదా 155251 నంబర్కు కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. రైతులు తమ పేరు జాబితాలో ఉందా అని తప్పకుండా చెక్ చేసుకోవాలి. నిధులు ఖాతాలోకి జమ అవ్వడానికి అవసరమైన ప్రతి మెట్టును సకాలంలో పూర్తి చేయాలి. ఇదే వారికి మంచి ఫలితాలు ఇవ్వగలదు. ఇది కేవలం ఆర్థిక సాయం మాత్రమే కాదు, రైతు గుండెల్లో భరోసా నాటే ప్రయత్నం కూడా. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు అన్నదాత సుఖీభవ పథకంను అమలు చేయడానికి సిద్ధమైంది. ఈ పథకం ద్వారా రైతులకు పంటల సాగుకు అవసరమైన ఆర్థిక భరోసా కల్పించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. అర్హులైన రైతుల జాబితా ఇప్పటికే సిద్ధం చేశారు. ఆ జాబితాని అధికారిక వెబ్సైట్తో పాటు గ్రామ సచివాలయాల్లో అందుబాటులో ఉంచారు. అయితే ఈ పథకం నిధులు జూన్ చివరిలోనే విడుదల కావాల్సి ఉన్నప్పటికీ ఇంకా నిధులు విడుదల కానందున రైతులు ఎదురుచూస్తున్నారు. కూటమి ప్రభుత్వం PMKisan పథకంతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం నిధులను విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. PMKisan పథకం కింద రైతులకు ప్రతి ఏటా 6,000 రూపాయలు 3 విడతల్లో, విడతకు 2,000 రూపాయలు వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేయబడుతుంది. ఇందుకు అదనంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఏటా 14,000 రూపాయలు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొదటి విడతలో PMKisan నుంచి 2,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ నుంచి 5,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. ప్రభుత్వం ఈ నెల 9వ తేదీ లేదా ఆ తర్వాత PMKisan నిధులతో పాటు అన్నదాత సుఖీభవ పథకం నిధులను విడుదల చేయనుంది. అర్హత ఉన్నప్పటికీ కొందరు రైతుల పేర్లు అన్నదాత సుఖీభవ పథకం జాబితాలో చేరలేదు. అటువంటి రైతుల కోసం ప్రభుత్వం మరోసారి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. అర్హతకు అవసరమైన అన్ని పత్రాలు, నిబంధనలు పాటిస్తే వారి ఖాతాల్లో కూడా నిధులు జమ చేయబడతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. రైతులు తమ పేరు జాబితాలో ఉందో లేదో తెలుసుకోవడానికి అధికారిక వెబ్సైట్లో జాబితాను చెక్ చేసుకోవచ్చు లేదా సమీపంలోని సచివాలయంలోని రైతు సేవా కేంద్రం RBK అధికారిని సంప్రదించి జాబితా వివరాలు తెలుసుకోవచ్చు. ఏవైనా సందేహాలు లేదా సమస్యలు ఉంటే 155251 నంబర్కు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు.